శ్రీ గురుభ్యో నమః. Anjaneya దండకము మా చిన్నతనంలో రో ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మరియు ఏదైనా పరీక్షలు ఇలాంటివన్నీ ఉన్న సమయంలోనూ కూడా చదువుకుంటూ ఉండేవాళ్ళం బాగాను. ఈ Anjaneya దండకం వింటూ ఉంటే కనుక చదువుతూ ఉన్న బాల్య స్మృతులు మళ్ళీ గుర్తుకొస్తూ ఉంటాయి. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకంబొక్కటింజేయ నూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చదన్ నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భన్వయాదేవ నిన్నెంచ నేనంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవకున్ మంత్రివై స్వామి కార్యార్థిమయ్యేగి శ్రీరామ సౌమిత్రులన్ జూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి ఎబ్బాను జుబ్బంటు గావించి ఎవ్వాలి నింజంపి కాకుత్సతిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణింజంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పొంగ యాయుంగరం విచ్చి యారత్నమున్ తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషినిన్ చేసి సుగ్రీవుడా ఎంగదా జాంబవంతాది వీరాదులన్ గూడి యా సేతువున్ దాటి వానరానీకముల్ పెన్మూకలై దైత్యులన్ దృంచగా రావణుడంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి యా శక్తినిన్ వేసి యా లక్ష్మణున్మూర్ఛనొందింపగా నప్పుడే నీవు సంజీవినిన్ తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా నంతలోకంబులానందమయ్యుండ నవ్వేళలందున్ విభీషణన్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినిన్ తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మి లేరంచు మన్నించినన్ శ్రీరామభక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ కీర్తనల్ చేసితే పాపముల్ బాయునే భయములున్ దీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలిసి యా తారక బ్రహ్మ మంత్రంబు సంధానముంజేయుచున్ స్థిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతు నా జిహ్వయందుండియున్ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యాని why Brahma why బ్రహ్మతేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వగ్రహానీకమున్ భూత ప్రేతంబులన్ పిశాచ సాకినీ ఢాకినీ మోహిని గాలి దెయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలన్ బడన్ గొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూచి రారోరి నా ముద్దు నరసింహయనుచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. యో Anjaneya నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే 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 నమః.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakti Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.